హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, నీ గుండెల్లో ఉన్నది నేనే కదా, నా గురించి కాకుండా ఎవరి గురించి ఆలోచిస్తావు చెప్పు. నా దగ్గర ఏ విషయాన్ని దాచలేవు గాని పడుకో అని తన వెన్ను నిమురుతూ కళ్ళు మూసుకున్నాడు అమర్ నవ్వుకుని. ఆఫీసు నుండి రాగానే ఆడుకుంటున్న స్వీటీని అలానే చూస్తూ ఉంటే, మా పాపని అలాగే చూస్తున్నావు, దిష్టి తగులుతుంది. అది కాదండి, పాప రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కదా, వాళ్ళింటికి వెళ్ళొద్దా? అదే మన పాప అయితే ఇక్కడే ఉండేది కదా. ఇది మళ్ళీ మొదటికి వచ్చింది. చూడమ్మా పి సుశీల, మనం ఇంకా లైఫ్ స్టార్ట్ చేయలేదు. నువ్వు తల్లి కాలేదు, పిల్లల్ని కనలేదు. దానికి చాలా ప్రాసెస్ ఉంది, ఇంకాస్త టైం పడుతుందమ్మా. నేనేం పి సుశీలని కాదు. మొన్నే కదా గానగంధర్వురాల్లాగా పాడారు, సెటైర్లు వేయనక్కర్లేదు. ఏదో ఊరికే పాడాను. నేను చెప్పేది అదే. నాకు తెలియని హిడెన్ టాలెంట్స్ ఎన్నో ఉన్నాయి. మీలాగా అన్ని ఎమోషన్స్ లోపల పెట్టుకోలేను. ఓపెన్ అవుతున్నాను కదే, ఇంకా ఎందుకు దొబ్బుతున్నావు? ఇన్ని మాట్లాడుతున్నావు కదా, నాకు తెలియకుండా ఏదైనా ఘనకార్యం చేయి, అప్పుడు చెప్తా. నువ్వు ఓపెన్గా ఉన్నావా లేక నేను ఓపెన్గా ఉన్నానా అనేది అప్పుడు తెలుస్తుంది. I'm always open heart if AD. ఏంటి కేడీలాగా? AD is nothing but Amardeep. Speech ఇచ్చింది చాలు కానీ తొందరగా తినేసేయ్, షాపింగ్ వెళ్ళాలి అన్నావు కదా. సరే అండి అని భోజనం తినేసి స్వీటీని పిలుచుకొని మాల్కి వెళ్ళింది అమ్ము. ఇప్పుడు ఇవన్నీ అవసరమా? డ్రెస్సెస్ కదా అమ్ము, 4 డ్రెస్సులు తీసుకున్నావు ఓకే, ఇప్పుడు గోల్డ్ ఎందుకు? మీ ఇద్దరి అన్నదమ్ములకు కలిపి ఒక్కతే ఆడపిల్ల, తీసిస్తే తప్పేంటి? ఇద్దరికీ కలిపి ఒక్కతే అని ఎలా డిసైడ్ చేస్తావు? నాకు కూడా పాప పుడుతుంది, ఇప్పుడు దాని బర్త్డే కూడా కాదు, గోల్డ్ ఎందుకు? బర్త్డే అయితేనే తీసివ్వాలా? అది పుట్టినప్పటి నుంచి ఒక గౌనైనా తీసిచ్చారా? మా అమ్మ తీసిచ్చిందిలే, మీరు ఇవ్వలేదు కదా. ఈ బ్రేస్లెట్ బావుందా? ఇదైతే ఏమి, నాకే కదా బొక్క. మా వాళ్లకు తీసి ఇమ్మన్నానా? మీ అన్న కూతురికే కదా. వేరు చేసి మాట్లాడొద్దని చెప్పానా అన్నాడు కోపంగా. సారీ సారీ, బిల్ పే చేయండి. స్వీటీ ఇది బాగుందా? బాగుంది అని నవ్వుతూ చెప్తుంది. దానికి చాక్లెట్ ఇచ్చినా బొమ్మ ఇచ్చినా బంగారైనా ఒక్కటే అనుకుంటుంది. చిన్నపిల్లలకు సెలక్షన్ ఏం తెలుసని అడుగుతున్నావే? ఏమో చూసి ఆనందపడుతుంది కదా అని అడుగుతున్నా. 3 గంటలకు ఇంటి నుండి బయలుదేరాం. ఇప్పుడు 7 అవుతుంది. ఇంత షాపింగ్ చేశాక ఏం వండుతావు గాని పద రెస్టారెంట్కి వెళ్ళి తినేసేద్దాం. రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ పెట్టారు. స్వీటీకి తినిపిస్తూ, ఏం షాపింగ్ చేశాము అమ్ము? గౌన్లు, టాయ్స్, పాప గోల్డ్. అలా ఇంటికి వెళ్తున్నావు కదా, ఒట్టి చేతులతో వెళ్తే బాగుండదని స్నాక్స్, స్వీట్స్ అంతే కదా, మీ ఇంటికి తీసుకువెళ్ళడం కూడా తప్పేనా అంది.
నీతో వాదించలేను గాని తిను, ఇంటికి వెళ్దాం అన్నాడు అమర్. నాతో మాట్లాడడానికి ఈయనకి చిరాగ్గా ఉంది. అదే ఆఫీస్లో అమ్మాయిలతో అయితే పళ్ళు ఇకిలించి మరీ మాట్లాడతాడేమో. ఒక్కదానితోనే వేగలేక చస్తుంటే ఇంకొక స్టెప్ని అంట. గమ్మున తిను. ఏమో తమరు అందగాడు కదా, కనీసం ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ అన్నా ఉన్నారేమో అనుకున్నా. నీ కలల్లో లేననేగా దెప్పుతున్నావు. అయినా గర్ల్ ఫ్రెండ్స్. ఆ ఊహ ఎంత బాగుంది. అయినా ఇలా పిచ్చి పిచ్చి మాటలతో నన్ను కన్ఫ్యూజ్ చేయకు. ఇలా వాగేవనుకో ఇక్కడే నీ నోరు మూయించేస్తా. ఎలాగో తెలుసు కదా. బాబు చిట్టి, ఇది విదేశీ కాదు నాన్న, స్వదేశీ. ఇంత పబ్లిక్గా అంటే నేను ఇంకా డెవలప్ కాలేదు. ఇప్పటిదాకా చెప్పావు కదా, ఆ ఊహతో పెట్టుకుంటావో కల్పనతో పెట్టుకుంటావో వెళ్ళి ముద్దు పెట్టుకో అని హ్యాండ్ వాష్ చేసి కారు దగ్గరకు వెళ్ళింది అమూల్య. నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు అమర్. తన ఒడిలో స్వీటీని కూర్చోబెట్టుకుని విండోలో నుండి సిటీని చూపిస్తూ ఉంది అమూల్య. కారు ఆపి, అలిగిన వాళ్లకు కిస్ పెట్టడం తప్పు కాదు కదా స్వీటీ అని అడిగాడు అమర్. ఏదో అర్థమైందానిలా ఎస్ బాబాయ్ అని క్యూట్గా అంది. అమూల్య ముఖం దగ్గరికి వస్తూ ఉంటే నో అమ్ము అని చిన్నగా అరిచింది. నవ్వుకుంటూ స్వీటీ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని సౌండ్ రాకుండా అమర్ని తిట్టుకుంటుంది. నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు అమర్. ఇంటికెళ్ళాక స్వీటీకి స్నానం చేయించి మెత్తటి గౌను వేసి బెడ్ మీద పడుకోబెట్టి వెళ్తున్న అమూల్యను చూసి, మళ్ళీ ఎక్కడికే పడుకోవా అని అడిగాడు అమర్. పొద్దున్నే ఊరు వెళ్తారు కదా, పాపకు సంబంధించినవన్నీ ఒక బ్యాగులో సర్దేసి వద్దామని వెళ్తున్నా అంది. ఏంటే పాలు ఇస్తున్నావు, ఈరోజు మన ఫస్ట్ నైట్ ఏం కాదే అని అడిగాడు అమర్. ఫస్ట్ నైట్ రోజే పాలు తాగాలని రూల్ ఎక్కడైనా ఉందా? సాయంత్రం డిన్నర్ కూడా సరిగా చేయలేదు, తాగండి అని అంది అమూల్య. నవ్వుకుని పాలు తాగుతూ, మళ్ళీ ఏం పని పెట్టుకున్నావే, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూ ఉంటావు, నీకు అంత ఖాళీగా అనిపిస్తే ఒక 4 ఇళ్ళకి పని ఒప్పిస్తా అని చెప్పాడు. పొరపాటున సీతాలు ఇంట్లో లేకపోతేనే ఇల్లు ఒక్కదాన్ని క్లీన్ చేసుకునేపాటికి నా నడుములు పడిపోతాయి. నా ఇంట్లో పని నాకు బరువు అయితే బయట పని ఇప్పిస్తాడంట అని తిట్టుకుంటూ పనిచేస్తుంది అమ్ము. నేను చెప్పేది అదే, అలసిపోయావు పడుకో అని చెప్తున్నా. తమరు రేపు క్యాంపుకు వెళ్తారు కదా, తమరి బట్టలే సర్దుతున్నా. బ్యాగ్ సర్ది బెడ్ మీద పడుకుంది అమూల్య. గుడ్ గర్ల్ నువ్వు అని అమ్ము బుగ్గలాగాడు. గిల్లి జోలపాడటమంటే ఇదే అవునా అని అమ్ము బ్యాగ్ గిల్లగానే, అబ్బా ఎందుకురా గిల్లేవు అని అరిచింది అమూల్య. నువ్వేగా గిల్లి జోలపాడమన్నావు, అందుకే గిల్లాను. ఇప్పుడు జోలపాడతా పడుకో అన్నాడు. గిల్లిన చోటు రుద్దుకుంటూ, నువ్వు జెంటిల్మెన్ కాదురా, రౌడీ ఫెలోవి అంది.
పెళ్ళాం దగ్గర ఎలా ఉన్నా తప్పులేదు. నీ బాడీ అంతా పూల బస్తాలా ఉంది కదే, ఎక్కడ ముట్టుకున్నా మృదువుగా పువ్వును తాకినట్టే ఉంటుంది అన్నాడు కొంటెగా. కరెక్టే, తమరు బస్తాలు మోసేవాళ్ళు కదా, అందుకని వాటితోనే పోలుస్తున్నారు, పడుకోండి అని కోపంగా అంది అమ్ము. పూలతో పోల్చింది కూడా అర్థం కాదే వెర్రి మొహమా. నీకు పీజీ సర్టిఫికెట్ ఇచ్చిన వెధవ ఎవడే అన్నాడు దీపు. బుర్ర ఉంటే మిమ్మల్ని ఎందుకు చేసుకుంటా అంది. కొంపదీసి వేరేవాడితో జెండా ఎత్తుతావా ఏంటి? ఈతో కాబట్టి కొద్ది టైంలోనే దారికి తెచ్చుకున్నా. మళ్ళీ కొత్త పెళ్ళాన్ని తెచ్చుకుని దాన్ని దారిలో పెట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది అన్నాడు అమర్. ఇలాగే చేసావంటే ఖచ్చితంగా జంపు జిలాని అంది. అమ్ము నడుము చుట్టూ చేయి వేసి, రెస్టారెంట్లో తమాషాగా అన్నాననే కదా నా మీద కోపంగా ఉన్నావు అని ముద్దు పెట్టుకోబోతుంటే నిద్రలో ఏడుస్తున్న స్వీటీ పిలుపు విని అమర్ చేతులు విడిపించుకుని లేదమ్మా లేదు అని పాపను సముదాయిస్తుంది అమూల్య. పాపని ఒడిలో పెట్టుకుని జోకొడుతూ ఉంటే అమ్మా అని అమ్ము ఎద మీద చేతితో తడుతూ ఉంటే ఏం చేయాలో తెలియక కంగారు పడుతున్న అమ్ముని చూసి దీపుకి నవ్వు ఆగక గట్టిగా నవ్వుతుంటే, నేనిక్కడ ఇంత అవస్థ పడుతుంటే నీకు నవ్వొస్తుందా అని కోపంగా అరుస్తుంది అమూల్య. ఇప్పుడు ఏం చేస్తారు మేడం గారు? మూడు మూడు సినిమాలో రాధికలా చేస్తారా, నరసింహనాయుడులో ప్రీతిలా చేస్తారా అని వ్యంగ్యంగా అడిగారు అమర్. ఏదైనా ఐడియా చెప్పవా అమ్ము అడిగింది అమూల్య. కాస్త టైం ఇవ్వు, ఆలోచిస్తా అన్నాడు. మొన్న వాళ్ళమ్మ ఫోన్ చేసి ఇండైరెక్ట్గా అడిగింది ఇదేనా, ఈ పిల్లకి ఇంకా పాలు తాగే అలవాటు పోలేదా? అత్తమ్మ ఊరికి తీసుకువెళ్తానన్నది కూడా ఎందుకేనా? తను ఎలా డీల్ చేస్తుంది? పాలపీక పెట్టుకుందేమో, నేను కూడా కొని ఉంటే సరిపోయేది అని మనసులో అనుకుంది అమూల్య. సెల్ ఫోన్లో కార్టూన్ బొమ్మలు ఆన్ చేసి అమ్ము చేతికిచ్చాడు. స్వీటీ చేతికి ఇచ్చి ఫోన్ ఇచ్చి చూపిస్తుంది. చిత్రంగా అవి చూస్తూ నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని స్వీటీని పడుకోబెట్టి, ఇలా అయితే పిల్లల కళ్ళు దెబ్బతినవు అని అడిగింది. దేశంలోని పిల్లల్ని ఉద్ధరించాలని ఏమన్నా కంకణం కట్టుకున్నావా? లేదు కదా. స్వీటీ పడుకుంది కదా, సైలెంట్గా పడుకో అన్నాడు అమర్. మధ్యరాత్రిలో వెచ్చని శ్వాస వీపుకు తగులుతూ ఉంటే కళ్ళు తెరిచి చూడగానే వీపు మీద దీపు పెదాలు ఉన్నాయని అర్థమై, వదులు అమ్ము అంది అమూల్య. నేను కూడా ప్లీజ్ బుజ్జి, ఈ ఆరెంజ్ కలర్ చీరలో నిన్ను చూసినప్పటి నుంచి ముద్దు పెడదామని మధ్యాహ్నం నుండి ట్రై చేస్తున్నా, ఇప్పటికి అవకాశం దొరికింది అంటూ తన వీపు మీద అదర సంతకాలు చేస్తూ అమూల్య బుగ్గ మీద చేతి మునివేళ్లతో సుధారంగా మీటుతున్నాడు. ఇప్పటిదాకా పాపను సముదాయించడమే సరిపోయింది. పాప వెళ్ళాక చూద్దాం, ఇప్పుడు వదులు ప్లీజ్ అంది. నేను చెప్పేది అదే, రేపటి నుంచి 3 రోజులు క్యాంపుకు వెళ్తున్నాను, నిన్ను మిస్ అవుతాను అందుకే.
అని మెలికలు తిరుగుతూ ఉన్న అమ్ము వీపు మీద చిన్నగా బైట్ చేశాడు అమర్. అరే ఆపరా, నాకు నొప్పి వస్తుంది, పాపలేస్తుందేమో. లీవ్ మీ అమ్ము అని చిన్నగా అంది. నీ నొప్పికి ఇదిగో అని బైట్ చేసిన ప్లేస్లో ఎంగిలి ముద్దు పెట్టి పాప ఏడుపు ఆపటానికి చేసిన ఫేవర్కైనా ఒక ముద్దు ఇవ్వచ్చు కదా అన్నాడు బతిమాలుతూ. నవ్వుకుంటూ పాపకు కాస్త దూరం జరిగి ఇటువైపుకు తిరిగి దీపు చెంప మీద ముద్దు పెట్టి, ఈ చీర అంత బాగుందా? చీర కాదే, చీరలో ఉన్న నువ్వు. అయినా 3 రోజులకు సరిపడా ఇచ్చే గిఫ్ట్ ఇదేనా? నువ్వెలాగో ఇవ్వవు కానీ నేనే ఇస్తా అని అమ్ము పెదాలను అందుకుని ఆ మధువులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నాడు. ప్రేమగా అతని జుట్టులోనికి వేళ్ళు పోనిచ్చి ఆ ముద్దును స్వీకరిస్తుంది అమ్ము. అమర్ హ్యాపీగా ఫీల్ అయ్యి తన నడుము చుట్టూ చేయి వేసి గుండెలకు అదుముకున్నాడు. ఫ్రంట్ సీట్లో స్వీటీని కూర్చోబెట్టి, కన్నా ఈ పిన్నిని మర్చిపోవు కదా అడిగింది అమ్ము. లేదు పిన్ని అని అమ్ము చెంప మీద ముద్దు పెట్టి క్యూట్గా చెప్పింది స్వీటీ. నా బంగారం నువ్వు అని స్వీటీ ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటే, అది అత్తారింటికి పోవడం లేదే, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్తుంది. మొగునింటికి పోయినప్పుడు తీరిగ్గా ఏడుద్దులే అన్నాడు అమర్. కాసేపు సైలెంట్గా ఉండలేరా? ఏమైనా కావాలా బుజ్జి అని అడిగింది అమూల్య. దాని సామానంతా బ్యాక్ సీట్లో పెట్టావు, ఇంకా ఏం కావాలి? ఒక పంచి డిక్కీ ఖాళీగా ఉంది, అక్కడ పడుకుంటావేమో చూడు అన్నాడు అమర్. నేనేం స్టెప్నీని కాదు డిక్కీలో ఉండటానికి, పెళ్ళాన్ని ముందు సీట్లో దర్జాగా కూర్చుంటా అని స్వీటీని హత్తుకుని చెబుతుంది. నాకు టైం అవుతుంది, డోర్ క్లోజ్ చేస్తే ఆ పిల్లను వదిలి నేను క్యాంప్కి వెళ్ళాలి అన్నాడు. క్యాంప్కి ఎందుకోసం వెళ్తున్నారో నాకు తెలుసులేండి. నా పర్సనల్ పని మీద పోవడం లేదు, బెంగళూరుకి మీ అన్నతో కలిసి వెళ్తున్నాను. నీకు డౌట్ ఉంటే వాడికి కాల్ చెయ్యి అని డోర్ క్లోజ్ చేసి స్వీటీకి సీట్ బెల్ట్ పెట్టి, తినకుండా అలాగే ఉండేవు, నేను తిరిగి వచ్చేపాటికి నీ మొహం డల్లుగా ఉందో బాగోదు. మీ పిన్నికి టాటా చెప్పవే, బయలుదేరదాం అన్నాడు స్వీటీతో. టాటా పిన్ని అని చెప్పింది స్వీటీ. టాటా కన్నా అంది. ఇప్పట్లో ఈ పంచాయతీ తెగదని కార్ స్టార్ట్ చేశాడు అమర్. కారు వెళ్లేదాకా టాటా చెప్పి భారమైన మనసుతో ఇంట్లోకి వెళ్ళిపోయింది అమూల్య. వెళ్లేదారిలో కారు ఆపి ఐస్ క్రీమ్ తింటావా స్వీటీ అని అడిగాడు అమర్. తింటాను బాబాయ్ అంది. ఐస్ క్రీమ్ పార్లర్లో టేబుల్ మీద పాపను కూర్చోబెట్టి క్యూట్గా ఐస్ క్రీమ్ తింటున్న స్వీటీని చూడగానే, ఫ్యూచర్లో నాకు ఇలాంటి పాపే పుడుతుందా? ఒకవేళ పుడితే ఇలాగే ఉంటుందా? ఇంతకన్నా అందంగా ఉంటుందా? మొదటిసారి స్వీటీని చూడగానే మనసు హ్యాపీగా అనిపించింది. గడ్డం కింద చేయి పెట్టుకుని, స్వీటీ నీకు పిన్ని ఇష్టమా బాబాయ్ ఇష్టమా అని అడిగాడు. నాకు పిన్ని అంటేనే ఇష్టం అని చెప్పింది స్వీటీ. ఆ మాట వినగానే కాస్త డిసప్పాయింట్ అయ్యాడు అమర్. నువ్వు చాలా మంచోడు అని పిన్ని చెప్పిందని అమర్ చెంప మీద ముద్దు పెట్టింది స్వీటీ. ఆ మాట వినగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వీటీని గుండెలకు హత్తుకోగానే మనసంతా ఆనందంతో పొంగిపోయింది. బాబాయ్ నా ఐస్ క్రీమ్ అని ఏడుస్తూ చెబుతున్న స్వీటీ గొంతు విని, సారీ బంగారు, ఇంకో ఐస్ క్రీమ్ తింటావా అని అడిగాడు. వద్దు అంది క్యూట్గా.
టిష్యూతో తన మూతి తుడిచి తన చెంపకి అంటుకున్న ఐస్ క్రీమ్ను తుడుచుకున్నాడు. ఇంకా ఏమన్నా కావాలా స్వీటీ అని అడిగాడు ప్రేమగా. ఊహు అంది. కార్ స్టార్ట్ చేసి స్వీటీ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. ఇంటి ముందు కారు ఆపగానే ఆల్రెడీ ఇంటిమేట్ చేయడంతో లలిత, అశ్విన్లు స్వీటీ కోసం ఎదురు చూస్తున్నారు. డోర్ తీసి స్వీటీని ఎత్తుకుని అన్నా వదినల ముందర నిలబడగానే డాడీ అంటూ అశ్విన్ చేతుల్లో ఒదిగిపోయింది స్వీటీ. వాళ్ళను చూడగానే షాక్ అయ్యి తప్పిపోయిన లేగదూడ తల్లిని చూడగానే గెంతులేస్తూ వెళ్ళినట్టు స్వీటీ వాళ్ళ నాన్నను చూడగానే ఒక్క సెకండ్ ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయింది. ఆ సంఘటన చూడగానే పాపని ఎంత బాగా చూసుకున్నా మాలాంటి వాళ్ళు బయట వాళ్లే అన్నమాట. అమ్ము చెప్పినట్టు మా పాప అయితే మా ఇంట్లోనే ఉండేది కదా అని మనసులో అనుకున్నాడు అమర్. ఏంట్రా ఆలోచిస్తున్నావు, లోపలికి రా అన్నాడు అశ్విన్. లేదన్నయ్య, బెంగళూరుకు వెళ్ళాలని పాపకు సంబంధించిన వస్తువులన్నీ లలిత చేతికి ఇచ్చి నే వెళ్ళొస్తా అన్నా. బాయ్ స్వీటీ అన్నాడు అమర్. టాటా అని చెయ్యి ఊపింది స్వీటీ. నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసి బెంగళూరుకి వెళ్ళిపోయాడు అమర్. డిన్నర్ చేయాలనిపించగా అలాగే వెళ్ళి పడుకుంది అమ్ము. అమర్ నుండి కాల్ రావడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఫోన్ ఎత్తగానే తిన్నావా లేదా అని అడిగాడు అమర్. ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉన్న అమ్ముతో తినలేదు కదా అన్నాడు. అది అది అని అమ్ము నసుగుతుంటే నసిగింది చాలు, వెళ్ళి తింటావా లేదా అని గద్దించి అడిగాడు. తింటాను, మీరు తిన్నారా అని అడిగింది అమూల్య. ఇక్కడ తిండి దొరకడం లేదు కదా, అందుకని ఉపవాసం ఉన్నాను అన్నాడు అమర్. ఏంటి వెటకారమా, అక్కడ తిండి దొరకదా? అక్కడ ఆడుకోవటానికి మనిషి ఎవరూ దొరకలేదా? ఫోన్ చేసి మరీ ఆడుకుంటున్నారు అంది చిరుకోపంగా. లేకపోతే ఏంటే, తినకుండా ఏంటి ఉపవాస దీక్ష అన్నాడు. లేదులేండి, వెళ్ళి తింటాను అంది లో గొంతుతో. గుడ్, నేను వచ్చేపాటికి చెట్లో నుండి కోసిన యాపిల్ పండ్ల ఫ్రెష్గా ఉండాలి అన్నాడు. ఏ వచ్చాక కొరుకు తింటారా అని అడిగింది. ఆబ్వియస్లీ, ఇప్పటికే లేట్ అయ్యింది కానీ వెళ్ళు, వెళ్ళి తిని పడుకో, గుడ్ నైట్ అని కాల్ కట్ చేశాడు. అవన్నీ చిరుకోపంగా తిట్టుకుంటూ తినేసి పడుకుంది అమూల్య. భోంచేస్తూ ఏంటి ఆలోచిస్తున్నావు లలిత అని అడిగాడు అశ్విన్. అది కాదండి, అది పుట్టినప్పటి నుంచి ఒక గౌన్ కూడా తీసివ్వని అమర్ ఇన్ని ఎలా తీసుకుని వచ్చాడా? అది చాలదన్నట్టు దాని చేతికి బ్రేస్లెట్ కూడా తీసిచ్చాడు. అదే ఆలోచిస్తున్నాను అని చెప్పింది లలిత. వాడు ఇవన్నీ కొన్నాడు అంటే నమ్ముతున్నావా? వాడికి మన మీద సదభిప్రాయమే లేదు. ఇవన్నీ కొనమని వాడి భార్య అమూల్య చెప్పి ఉంటుంది. అంతేనంటారా అని అడిగింది. అవును అన్నాడు అశ్విన్. చెప్పింది ఆ అమ్మాయి అయినా తన మాట ఆలకించి ఇవన్నీ కొన్నాడంటే మీ తమ్ముడు మారినట్టే కదా అని అడిగింది ఆశ్చర్యంగా. మార్పు జరిగితే మంచిదే కదా, నీకేమైనా ప్రాబ్లమా అన్నాడు. నాకెందుకు ప్రాబ్లం, హ్యాపీగా ఫీల్ అవుతా, అమూల్యతో మాట్లాడతానండి అని అమ్ము కాల్ చేయగానే లలిత నుండి ఫోన్ రావడంతో ఆనందంగా కాల్ పిక్ చేసింది. ఎలా ఉన్నావు అమూల్య అని అడిగింది. బాగున్నానక్క, నువ్వు ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, కానీ ఇవన్నీ పంపకపోతే ఏంటి? ఏమక్కా, మాకా హక్కు లేదా? చచా, అలా అని కాదు. అయినా ఇవన్నీ తీసిచ్చింది నేను కాదు, మీ మరిదిగారు. స్వీటీ ఏం చేస్తుందక్కా? పిన్నితో మాట్లాడు అని స్వీటీకి ఫోన్ ఇవ్వగానే హలో పిన్ని అని స్వీటీ నోట ఆ మాట వినగానే మనసంతా మెలితిప్పేసినట్టు అనిపించింది అమూల్యకి. హలో పిన్ని అని పిలుస్తూ ఉండటంతో హా బంగారు ఎలా ఉన్నావు అని అడిగింది అమూల్య. బాగున్నా పిన్ని, నువ్వు బాగున్నావు కదా? బాగా తినాలి సరేనా, ఉంటానక్క అని ఫోన్ పెట్టేసింది. మనసు బాగోలేక బెడ్ మీద వెల్లకిలా పడుకుని నిద్రలో ఏడ్చి అప్పుడప్పుడైనా అమ్మ అని పిలిచేది, ఇప్పుడు పిన్ని అని పిలుస్తుంది. ఆ పిలుపుని నేను ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను? నిజం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను? ప్రతిసారి భంగపాటు పడుతున్నా అయినా నాకు బుద్ధి రావడం లేదు. అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అతిగా ప్రేమను పంచుకోవడం తప్ప, లేక రియాలిటీలో బతకకపోవడం నేను చేసిన నేరమా? ఉఫ్, ఆయన చెప్పింది నిజమే. మనసుకు తీసుకుని నేనే బాధపడుతున్నాను. తప్పు నాదే. కొన్ని విషయాల్లో ఆయన్ని గుడ్డిగా ఫాలో అవడమే బెటర్. ఇంతకు నా బెటర్ హాఫ్ నుండి ఫోన్ రావడం లేదేంటి? ఫోన్ చేసి 2 రోజులైంది. ఇవాల్టికి ఇంటికి రావాల్సింది. ఇంటికి రాక తన నుండి ఫోన్ రావడం లేదంటే వర్క్ ఇంకా ఫినిష్ అవ్వలేదేమో అని సతమతమైన ఆలోచనలతో నిద్ర రాక ఎప్పటికో గాని నిద్రపోయింది అమూల్య. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళగానే అక్కడ ఉన్న వ్యక్తిని చూడగానే షాక్ అయింది అమూల్య. ఇంతకు ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఎదురు చూడాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.